పదహారవ శ్లోకము. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. కౌరవుల సింహనాదానికి వ్యతిరేకంగా వాళ్ళ పక్షం నుంచి కూడా జవాబుగా పాండవుల శంఖాలన్నీ పూరించడం, పాండవసేన శంఖాలను పూరించడం మొదలైంది కదా. అందులో పాంచజన్యము మన శ్రీకృష్ణ పరమాత్మది, దేవదత్తం అర్జునుడిది, పౌండ్రం అనే శంఖము భీమసేనుడు పూరించారు. ఈ శ్లోకంలో అనంత విజయం అనే శంఖాన్ని యుధిష్ఠిరుడు, నకులుడు, సహదేవుడు వరుసగా సుఘోషం సుఘోష మణిపుష్పకాన్ని రెండు శంఖాలని పూరించారనమాట. పదిహేడవ శ్లోకము. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః. దృ పద్దెనిమిదవ శ్లోకము. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. ఇంకా ఈ కాశీరాజు, శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపదీ పుత్ర పుత్రులైన ఉపపాండవులు, అభిమన్యుడు, సౌభద్రాతనయుడైన సుభద్రాతనయుడైన సౌభద్రుడు, అభిమన్యుడు ఎవరి శంఖాలను వాళ్ళు విడివిడిగా ఊదడం మొదలుపెట్టారు. పంతొమ్ పంతొమ్మిదవ శ్లోకము. సఘోషోద్ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. ఈ శంఖారావాలకి, ఈ పాండవ పక్షం నుంచి పాండవులందరూ చేసిన శంఖారావాలకి, పాండవ సేన, పాండవ సైన్యాధ్యక్షులు ప్రముఖులు చేసిన శంఖారావాలకి ఆ ధ్వని భూమిని ఆకాశాన్ని కూడా నింపేసి భయంకరమైన ప్రతికంపనలు పుట్టించిందనమాట. తర్వాత అటువైపు పక్కన ధృతరాష్ట్ర పుత్రులు ఉన్నారు కదా, వాళ్ళ సేననంతటినీ కూడా గడగడలాడించింది అని ఈ విషయాలన్నీ మన సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు అనమాట, యుద్ధంలో జరిగిన వ్యవహారం అంతా చూసి. ఇరవయవ శ్లోకము. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః. అప్పుడు ఈ ఇరుపక్షాల వారు యుద్ధానికి సిద్ధమవుతూ ఉండగా ఆయుధ ప్రయోగం సమయం ఇంకా దగ్గర పడుతూ ఉండదన్నమాట. అప్పుడు కపిధ్వజుడు అంటే జెండాపై కపిరాజు అని అంటారు కదా, వీళ్ళ రథానికి కపిధ్వజుడు, కపి కపిధ్వజంగా గల రథం ఉంది వీళ్ళకి. అర్జునుడు తన ధనస్సు ఎత్తి పట్టుకుని శత్రుపక్షం వంక పరిశీలనగా చూస్తున్నాడు అనమాట.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే భక్తి అన్లిమిటెడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.